అన్ని మండల అధ్యక్షులకి, ప్రోగ్రామ్ కమిటీ అధ్యక్షులు రుద్రాకి, చిరంజీవికి, జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జికి గొడుగు రమేష్ గారికి అందరికీ నమస్కారం. ఈ రోజు మన ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం మనం ఫస్ట్ మాట్లాడుకోవాలి. నిన్న జరిగినటువంటి టీడీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి గొట్టిపాటి లక్ష్మి గారు ఇచ్చేసిన సందర్భంగా మన పార్టీ నుంచి అందరూ మనం ఇంటర్నల్ గా మాట్లాడుకుంది ఏంటంటే, మన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారు అన్ని విధాలా తగ్గి మనం అన్ని తగ్గుదాం, ఎందుకంటే మన రాష్ట్రంలో ఒక దొంగ వచ్చాడు, అతను మనం వెళ్ళగొట్టడం కోసం మనం తగ్గుదాం అన్నాడు. అందుకోసం పవన్ కళ్యాణ్ గారు తగ్గారని ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య అందరు నాయకులు, కార్యకర్తలు అందరూ తగ్గారు, రాష్ట్రం మొత్తంలో తగ్గారు. అప్పుడు అనుకున్నాం, సరే మనం కూడా పవన్ కళ్యాణ్ గారు ఏ డిసిషన్ తీసుకున్నా కానీ మనం సపోర్ట్ చేద్దామని మనం ఆ రోజు అనుకున్నాం. అదే విధంగా నిన్న అందరం వెళ్ళాం. మన ఏ నియోజకవర్గంలోనైనా ఇన్ఛార్జ్ గారికి ప్రయారిటీ ఇవ్వాలి. అది నిన్న నేను చూసినటువంటి సభలో జరగలేదు. అది వాళ్ళు చేసిన మొదటి తప్పు. ఏ విధంగా వాళ్ళ మండల అధ్యక్షులకి ఏ విధంగా సమానంగా ప్రయారిటీ ఇస్తున్నారో, మన జనసేన పార్టీ మండల అధ్యక్షుడికి ప్రియారిటీ ఇస్తేనే మనం పనిచేయాలని మనం మాట్లాడుకోవాలి. అదేవిధంగా ప్రతి విలేజ్ లో మన పార్టీ కార్యకర్తలు ఉన్నారు. మన పార్టీ కార్యకర్తలు ప్రియారిటీ ఇవ్వాలి, విలువ ఇవ్వాలి. అప్పుడే మనం మన నుంచి వాళ్ళు సంపూర్ణ సహకారం పొందగలరు. అలా కాకుండా మీరు మా ఓట్లు కావాలి, మేము మాకు విలువ ఇవ్వమంటే అది కుదరని పని. మీకు ఇక్కడ గెలవడానికి వస్తే అందరినీ కలుపుకొని పోండి. మీరు గెలవడానికి వచ్చారా లేదా తెలుసుకోండి ముందు. మేము ఇప్పటికీ మేము అనుకుంటుంది ఏంటంటే, మేమందరం మీకు సపోర్ట్ చేయడానికి అందరం ఉన్నాం. మా జనసేన పార్టీ ఉన్నారు. ఇక్కడ జనసేన పార్టీ లేదని అనుకుంటే అది మీ తప్పు. ఎలక్షన్ తర్వాత మీరు బాధపడతారు, అప్పుడు మమ్మల్ని అడగొద్దు. మేము సంపూర్ణ మద్దతు ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. మీరు మాకు మా వాల్యూ మాకు ఇవ్వండి. మీ నుంచి మేమేం ఎక్స్పెక్ట్ చేయడం, మా గౌరవాన్ని మీరు తగ్గించాలనుకుంటే ఇక్కడ ఎవరు తగ్గరు. ఎందుకంటే ఇక్కడ మేము జనసేన పార్టీని 2019లో మాకు 5,000 ఓట్లు వచ్చినా కానీ మేము ఇక్కడ నిలబడ్డాం. మేము ఇక్కడ గొడుగు రమేష్ గారు, మేము అందరూ కార్యకర్తలు మా సొంత ఖర్చులతో, ఆర్థిక బలంతో ఇక్కడ పార్టీని నడిపాం. మేము ఎందుకు తగ్గుతాం ఈరోజు మీకోసం? మేము ఎందుకు తగ్గాలి? మేము మా సొంత ఖర్చులతో పార్టీని నడిపాం. మా పవన్ కళ్యాణ్ గారి కోసం మేము తగ్గుతాం, ఎవరి కోసం మేము తగ్గం. దాన్ని బట్టి ఇద్దరం కలిసి ముందుకు సాగుతాం. మీరు ప్రియారిటీ అందరినీ కలుపుకొని పోవాలని టీడీపీకి ఇచ్చేసినటువంటి గొట్టిపాటి లక్ష్మి గారిని ఈ సమావేశం నుంచి మేము కోరుతున్నాం. అదేవిధంగా మా ఈ సమావేశానికి ముఖ్య మేము 11, 10 గంటలకే ఆ టైంలో మేము ఈ రోజు మీటింగ్ పెడదామని కోరుకుంటే వెంటనే వచ్చినటువంటి జనసేన పార్టీ ముఖ్యమైన నాయకులు, ఇక్కడ వచ్చినటువంటి అందరూ ముఖ్యమైన ప్రతి విలేజ్ లో ఒక్కొక్కరినే పిలిచాము. ఈ రోజు మనం ఈ మీటింగ్ తర్వాత ఒక వారంలో మళ్ళీ మనం ఒక మీటింగ్ పెట్టుకొని మనం ఎలా వెళ్దాము అని డిస్కస్ చేసుకున్నాం. అందరికీ ధన్యవాదాలు ఈ మీటింగ్ చేసినటువంటి కార్యకర్తలు.